Hi, hello beautiful ladies. Welcome to the new episode of Geeta Krishna, which is a one-stop destination for all your wedding and bridal collection. So ఇవాళ ఎపిసోడ్లో నేను డ్రేప్ చేసుకున్న సారీ వచ్చేసి వివాహ పట్టు సారీ అండి. నార్మల్గా వెడ్డింగ్ కలెక్షన్ అంటేనే మనకి డార్క్ కలర్ కాంబినేషన్స్ గుర్తుకొస్తుంది, కానీ ఇప్పుడున్న ట్రెండ్కి మనం పేస్టల్ కలర్ కాంబినేషన్ ఎలా ఉంటుందో చూద్దాం ఇవాళ ఎపిసోడ్లో. సో ఇప్పుడు నేను డ్రేప్ చేసుకున్న సారీ కలర్ కాంబినేషన్ అయితే light grey and different colour combination of floral theme ఇచ్చారండి. సో ఇందులో టాప్ బార్డర్ చూసారంటే మనకు ఒక షార్ట్ బార్డరే ఇచ్చారు. టూ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంది. వన్ సైడ్ అయితే ఫ్లోరల్ ప్యాటర్న్ అన్నది ఇచ్చారు అండ్ the top side అయితే ఖడీ వర్క్ అన్నది ఇచ్చారు. ఇంకా mid part of the saree చూసారంటే మనకి ఒక గ్రే టిష్యూని ఒక బేస్గా పెట్టుకొని దీంట్లో red colour and black colour combination thread వీవింగ్తో ఒక ఫ్లోరల్ థీమ్ అన్నది క్రియేట్ చేశారు. సారీ మొత్తానికి అయితే సేమ్ ప్యాటర్నే రిపీట్ అవుతుందండి. ఫ్లో ఫ్లవర్స్ అయితే రియల్లో చూడడానికి చాలా అట్రాక్టివ్గా, ఐ క్యాచీగా కూడా ఉంది. ఇంకా మనం బాటమ్ బార్డర్ చూసామంటే బాటమ్ బార్డర్ కూడా ఒక షార్ట్ బార్డరే ఇచ్చారు. అందులో టూ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నది వేరియేట్ చేసి చూపించారు మనకి. వన్ సైడ్ అయితే ఫ్లోరల్ థీమ్ ఇచ్చారు అండ్ the other side అయితే మనకి ఒక కాంజీవరం డిజైన్ అన్నది హైలైట్ చేసి చూపించారు. దీనికి పళ్ళు అయితే చాలా గ్రాండ్గా ఉంది, చూడడానికి మీరు మెస్మరైజ్ అయిపోతారు. Because గ్రేని ఒక బేస్గా పెట్టుకుని, టిష్యూ కలర్ టిష్యూ గ్రేని ఒక బేస్గా పెట్టుకుని ఒక సిల్వర్ జరీతో మనకి సిల్వర్ థ్రెడ్ వీవింగ్తో ఒక ఫ్లోరల్ థీమ్ అన్నది క్రియేట్ చేశారు. కాంబినేషన్ ఆఫ్ ఫ్లవర్ థీమ్ అన్నది క్రియేట్ చేశారండి. అక్కడక్కడ మనకి mango butis and water droplet butis అన్నది హైలైట్ చేసి అందులో కూడా ఒక డార్క్ కలర్ థ్రెడ్ వీవింగ్తో ఒక ఫ్లోరల్ థీమ్ అన్నది క్రియేట్ చేసి చూపించారు. దీనికి బ్లౌజ్ చూసారంటే బ్లౌజ్ అయితే చాలా ప్లెయిన్గా టిష్యూ బ్లౌజ్ ఇచ్చారు, కానీ హ్యాండ్ పర్పస్ కోసం అయితే శారీలో ఉన్న బాటమ్ బార్డర్నే కంటిన్యూ చేశారు. చూసారు కదండి ఎంత బాగుందో ఈ కలర్ కాంబినేషన్ అండ్ ప్యాటర్న్ అన్నది. ఇందులో చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి, చూద్దాం. ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి పేస్టల్ పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. చూడడానికి చాలా బాగుంది, చాలా ట్రెండీ కలర్ కాంబినేషన్. ఇందులో మనకి టాప్ అండ్ బాటమ్ బార్డర్ అన్నది ఇవ్వలేదు because ఇది ఒక ట్రెండీ ప్యాటర్న్ కాబట్టి. కానీ దీనికి బ్లౌజ్ అయితే ఒక ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. మీరైతే దీనికి మంచిగా బ్లౌజ్ కుట్టించుకోవచ్చు because trendy ప్యాటర్న్లో కూడా క్రియేట్ చేసుకోవచ్చు బ్లౌజ్ని. So mid part of the saree చూసారంటే మనకు ఒక ప్లెయిన్ సారీనే ఉందండి, ప్లెయిన్ టిష్యూ వర్క్ ఉంది, కానీ దాని మీద ఒక వాటర్ డ్రాప్లెట్ డిజైన్ లోపల ఫ్లోరల్ థీమ్ అనేది క్రియేట్ చేశారు సిల్వర్ జరీతో. సారీ మొత్తానికి అయితే సేమ్ ప్యాటర్న్ అనేది రిపీట్ అవుతుంది. దీనికైతే మనం పళ్ళు చూసామంటే పళ్ళు చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇప్పుడు నేను చూపించిన సారీలో ఎలా ఉందో సేమ్ ప్యాటర్న్ అందులో కూడా రిపీట్ చేశారండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి pastel blue colour combination and grey colour combination అండి. ఇందులో mid part of the saree చూసారంటే పేస్టల్ బ్లూ టిష్యూని ఒక బేస్గా పెట్టుకుని వర్టికల్ డిజైన్లో ఒక floral theme and mango buti design అన్నది హైలైట్ చేశారు. సారీ మొత్తానికి అయితే సేమ్ ప్యాటర్న్ అనేది రిపీట్ అవుతూ ఉంటుందండి.
దీనికి బాటమ్ బార్డర్ చూసారంటే మనకు ఒక త్రీ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నది ఇచ్చారు. వన్ సైడ్ అయితే ఫ్లోరల్ థీమ్ క్రియేట్ చేశారు and the other side square లోపల ఒక సర్కిల్ ప్యాటర్న్ అన్నది క్రియేట్ చేశారు. చూడడానికి చాలా బాగుంది. ఇంకా మనకు టాప్ బార్డర్ కూడా సేమ్ బాటమ్ బార్డర్ ఎలా ఉందో సేమ్ ప్యాటర్న్ని రిపీట్ చేసి చూపించారు. కానీ ఎడ్జెస్లో అయితే ఒక ట్రయాంగిల్ ప్యాటర్న్ అనేది ఇచ్చారు. So it will look very classic. Next colour combination is pastel green colour combination. ఇందులో కూడా ఇంతకుముందు సారీ ఎలా చూసామో సేమ్ ప్యాటర్నే అండి. వర్టికల్లో ఒక floral pattern and the other side mango butis అన్నది హైలైట్ చేసి చూపించారు. సారీ మొత్తానికి అయితే సేమ్ ప్యాటర్న్ అన్నది రిపీట్ అవుతూ ఉంటుంది. షైనీగా కూడా ఉంది చాలా చూడడానికి. ఇంకా దీనికి bottom border and top border అనేది రిపీటెడ్ ప్యాటర్న్, సేమ్ ప్యాటర్నే అండి. సో ఇందులో ఫోర్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. వన్ సైడ్ అయితే ఫుల్ మనకు ఒక ఫ్లోరల్ థీమ్ అన్నది క్రియేట్ చేశారు and the other side square and circle pattern అన్నది హైలైట్ చేసి చూపించారు. ఇదే ప్యాటర్న్ అన్నది మనకి టాప్ బార్డర్లో కూడా ఇచ్చారండి. Next is such a beautiful off white colour combination అండి. ఇది ఒక ఆఫ్ వైట్ కలర్ అండ్ చూడడానికి అయితే చాలా బాగుంది, చాలా ఐ క్యాచీగా కూడా ఉంది. నాకైతే పర్సనల్గా చాలా నచ్చింది ఈ సారీ. Because ఇందులో మనకు mid part mid part of the saree చూసారంటే ఆఫ్ వైట్ అండ్ ప్లెయిన్ టిష్యూని ఒక బేస్గా పెట్టుకుని ఎలిగెంట్గా ఉన్న డిజైన్ అన్నది హైలైట్ చేసి చూపించారు. ఒక circle pattern and flower butis అన్నది హైలైట్ చేశారు. సారీ మొత్తానికి సేమ్ ప్యాటర్న్ ఉంది. ఇంకా దీనికి బాటమ్ బార్డర్ చూసారంటే మనకి సిల్వర్ జరీతో డిఫరెంట్ కాంబినేషన్ ఆఫ్ ప్యాటర్న్స్ అనేది క్రియేట్ చేశారు. చూడడానికి అయితే కాంజీవరం డిజైన్ లాగానే ఉంది. ఇంకా దీనికి top border and bottom border అనేది సిమిలర్ ప్యాటర్న్ రిపీట్ చేశారు. Next is such a pretty and ఇవాళ ఎపిసోడ్లో లాస్ట్ కలర్ కాంబినేషన్ అండి, baby pink colour combination. Of course youth అందరికీ చాలా నచ్చుతుంది, బ్రైడ్స్కి అందరికీ చాలా నచ్చుతుంది కలర్ కాంబినేషన్ అన్నది. సో ఇందులో mid part of the saree చూసారంటే బేబీ పింక్ కలర్ని ఒక బేస్గా పెట్టుకొని ఒక ఫ్లోరల్ థీమ్ అన్నది క్రియేట్ చేశారు. డార్క్ కలర్ పింక్తో మనకు వచ్చేసి ఒక ట్రయాంగిల్ అండ్ స్క్వేర్ ప్యాటర్న్ అన్నది హైలైట్ చేసి చూపించారు. సారీ మొత్తానికైతే సేమ్ ప్యాటర్న్ అన్నది రిపీట్ అవుతుంది. ఇంకా దీనికి బాటమ్ బార్డర్ చూసారంటే మనకు ఒక కాంజీవరం డిజైన్ అనేది గ్రే కలర్ జరీతో హైలైట్ చేశారు. ఇంకా బాటమ్ బార్డర్లో ఉన్న డిజైనే టాప్ బార్డర్లో కూడా రిపీట్ చేశారు. చూసారు కదండి ఇవాళ ఎపిసోడ్లో ఎంత బ్యూటిఫుల్ బ్రైడల్ కలెక్షన్స్ ఉన్నాయి మన గీతాకృష్ణ సిల్క్స్లో. ఇవాళ ఎపిసోడ్లో మీకు ఏమైనా సారీ నచ్చినట్టయితే మీకు దగ్గరలో ఉన్న స్టోర్లో స్టోర్ విజిట్ చేసి ఇలాంటి సారీ ప్యాటర్న్ చూపిస్తే చాలు, మీకు అలాంటి సారీస్ దొరికిపోతుంది మన గీతా కృష్ణలో. Because they have huge collections of bridal collect sarees. And ఇవాళ ఎపిసోడ్లో మీకు ఏమైనా సారీస్ నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ని ప్లేస్ చేయొచ్చు. ఇలాంటి beautiful collections of bridal or as well as wedding collections కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో కూడా చేయండి. మరొక కొత్త ఎపిసోడ్తో మీ ముందుకి ఉంటాను. Until then signing off, bye, take care.